మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏలూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఓ ప్రేమోన్మాది బరితెగించాడు. పెళ్లి కొప్పుకోలేదనే కారణంతో కత్తితో నరికి చంపాడు. రోడ్డుపై కాపుకాసి కాటేశాడు. అనంతరం తనకు తాను గొంతు కోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. సీసీ కెమెరాలు రికార్డైన దాడి దృశ్యాలు కలవరపెడుతున్నాయి. ఏలూరు నగరంలోని ఎంఆర్సీ కాలనీకి చెందిన యువతి స్థానికంగా తల్లిదండ్రులతో కలిసి ఉంటోంది. ఆమె ఓ ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తోంది. గురువారం నగరంలోని సంత్రంపాడు సాయిబాబా గుడి వద్ద తొట్టిపోయిన యేసురత్నం అనే యువకుడు యువతిపై విచక్షణారహితంగా పలుమార్లు కత్తితో దాడి చేశాడు. అనంతరం తాను కూడా అదే కత్తితో గొంతు కోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. యువతి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా యువకుడి పరిస్థితి విషమంగా ఉండడంతో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా యువకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పెళ్లికి నిరాకరించడంతోనే యువకుడు ఇలా చేసినట్లుగా తెలుస్తోంది. యువకుడు పలుమార్లు తమ ఇంటికొచ్చి తమ కుమార్తెను పెళ్లి చేసుకుంటానని అడిగాడని యువతి తల్లిదండ్రులు తెలిపారు. అయితే తాము పెళ్లి ఒప్పుకోకపోవడంతో కక్షగట్టి ఇలా దారుణంగా తమ అమ్మాయిని చంపేశాడని కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే గత కొంతకాలంగా యువతి యువకుడు ప్రేమలో ఉన్నట్టుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. పోలీసుల విచారణలోనే అసలు నిజాలు వెల్లడయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఘటనతో స్థానికంగా భయాందోళన నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.